హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రకాష్ లహరి అందాన్ని చూస్తూ, నువ్వు నాకు దొరకడం చాలా అదృష్టం, అసలు నేను లక్కీ బాయ్ని తెలుసా, ఎందుకంటే నిన్ను నేను బుట్టలో వేసుకున్నాను. నేనే నిన్ను రేప్ చేసిన విషయం మీ అమ్మకు తెలిస్తే ఎంత బాధపడుతుందో, పాపం లహరి. ఇక లహరి లేగానే, ఏంటి ఏమైంది నాకు, అసలు నేను ఈ బెడ్ మీద ఎందుకున్నాను, ఏంటండి ఏం జరిగింది, అసలు మీరు నన్ను ఏం చేశారు? ఏం చేశానా లహరి గారు, నిన్ను నేను రేప్ చేశాను. ఏంటి ఏం మాట్లాడుతున్నారండి మీరు? మీరు నా దగ్గర మంచి వ్యక్తిలా ఉంటూ రేప్ చేశారా? అసలు మీరు మనిషా పశువా? అయ్యో లహరి గారు, నేను మనిషినేనండి, పశువుని కాదు. అయ్యో లహరి గారు, మీకు ఒక విషయం చెప్పాలి. స్టార్టింగ్లో నిన్ను చూసినప్పుడే నేను ఫిదా అయిపోయాను. నిన్ను ఎలాగైనా సరే రేప్ చేయాలి అనుకున్నాను. అందుకే నేను నిన్ను బుట్టలో వేసుకున్నాను. నువ్వు నాకు పడిపోయావు. నేను చెప్పిన మాటలన్నీ విన్నారు. అయినా నీకు ఒక విషయం చెప్పాలనా లహరి గారు, మీకు కూల్ డ్రింక్లో మత్తు మంది ఇచ్చింది నేనే. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకో ట్యాబ్లెట్ వేసి స్పృహ కోల్పోయేలా చేశాను. ఎలా ఉంది లహరి గారు? ఇదంతా విని లహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే ఏడ్చుకుంటూ వెళ్తుంటే, ఆగు లహరి, ఎక్కడికి వెళ్తున్నావు? ఇలా నన్ను రేప్ చేశాడు అని మీ అమ్మగారికి చెప్తావా? ఒకవేళ మీ అమ్మకు చెప్తే పరువు మర్యాద అన్నీ పోతాయి, సొసైటీలో కూడా పరువు పోతుంది. పాపం లహరి, ఏం చెప్తావో నువ్వే చెప్పు. మీ అమ్మ పరువు పోకూడదంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి. నీకు అదొక్కటే ఆప్షన్. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా, లేకపోతే మీ అమ్మ పరువును తీసేస్తావా? ఇప్పుడు చెప్పు లహరి. ఇక లహరి మౌనంగా ఉండిపోతుంది. ఇక వెంటనే ప్రకాష్ నవ్వుతూ, నాకు తెలుసు లహరి నువ్వెందుకు మౌనంగా ఉన్నావు అనేది. అంటే నిన్ను నేను పెళ్లి చేసుకోవాలనే కదా. అయినా నీకెందుకు అన్యాయం చేస్తాను లహరి గారు? నువ్వు చూడ్డానికి అందగత్తెలా ఉంటావు, ముద్ద మందారంలా ఉంటావు, నువ్వు నాకు బాగా నచ్చేశావు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావు సరే, మరి మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళాక ఏం చెప్తావు? నన్ను రేప్ చేశాడని చెప్తావా, లేకపోతే నేనే ప్రేమించి ఇతన్ని పెళ్లి చేసుకున్నాను చెప్తావా? చెప్పు లహరి చెప్పు, మౌనంగా ఉంటే ఏం తెలుస్తుంది? నాకు సమాధానం కావాలి. అలా ఏడవద్దు లహరి. ఇక లహరి ఏడ్చుకుంటూ, నేనే నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని చెప్పేస్తాను అని అనేసరికి ప్రకాష్ గట్టిగా నవ్వుతాడు. ఇక ప్రకాష్ మనసులో, నాకు కూడా అదే కావాలి. ఆనంద భైరవి గారు, నాకు నీ మీద పగ చల్లారలేదు, ఇప్పుడు ఆట మొదలవుతుంది. ఆనంద భైరవి, నువ్వు నన్ను చూసావంటే అసలు వీణ్ణెందుకు చేసుకుంది నా బిడ్డ అని నువ్వే కుమిలి కుమిలి ఏడుస్తావు. పద లహరి, వెళ్ళి మనం గుడిలో పెళ్లి చేసుకుందాం. మీ అమ్మగారి దగ్గర మీ నాన్నగారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి కదా, పద పద.
ఇదిలా ఉండగా ఆనంద భైరవి కుటుంబం భోంచేస్తూ ఉండగా వెంటనే అనన్య శరణ్యతో, శరణ్య మరిది గారెక్కడా? ఆయన బిజీగా ఉన్నాడు, అందుకే భోజనానికి నేనే తీసుకెళ్తున్నానక్క. ఇక వెంటనే లీలావతి, నువ్వే భోజనం తీసుకెళ్తున్నావా, లేకపోతే దర్శని తీసుకురమ్మన్నాడా? ఆయన తీసుకురమ్మన్నారు అత్తయ్య గారు. అవును శరణ్య, నిన్ను మార్నింగ్ నుంచి చూస్తున్నాను, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆనంద, నీకు కూడా చెప్పడం మర్చిపోయాను, నీ కోడలు పొద్దున గుడికి వెళ్ళింది, కొబ్బరికాయ కొట్టకుండా మళ్ళీ తీసుకొని వచ్చింది. ఎందుకు ఏమైంది అంటే టెన్షన్ పడిపోతూ ఉంది, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. నేను వెళ్ళి దర్శన్ అడిగితే శరణ్యను గుడికి తీసుకెళ్ళొచ్చు కదా అంటే నాకు తెలీదు అని దర్శన్ అంటున్నాడు. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏమైనా జరుగుతుందా చెల్లె? ఇది విని ఆనంద భైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అక్క అసలు ఏం జరుగుతుంది నాకు కూడా తెలియదు అక్క. శరణ్య, మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవలున్నాయా అంటే అబ్బేం లేదత్తయ్య, ఇద్దరం హ్యాపీగానే ఉంటున్నాం అత్తయ్య, మరి ఎందుకు టెన్షన్ పడుతున్నావు అంటే అది అత్తయ్య. వెంటనే అనన్య మాట్లాడుతూ, మా చెల్లెకి ఏదైనా చెప్పడం అంటే చాలా భయం, మౌనంగా ఉండిపోతుంది. అవును కదా శరణ్య? అవునక్క. ఇక వెంటనే లీలావతి, సరే శరణ్య, అన్నం చల్లారిపోతుంది, వెళ్ళి దర్శన్కి ఇచ్చిరాపో. అలాగే అత్తయ్య, ఇప్పుడే వెళ్ళిస్తాను. ఇక వెంటనే శరణ్య రూమ్లోకి వెళ్ళి ప్లేట్లో ఆ మందును కలుపుతుండగా ఇంతలో లీలావతి భర్త చూసి, అమ్మ శరణ్య ఏం చేస్తున్నావు అంటే ఆ పొడేంటమ్మా? అంటే అది మామయ్య సాల్ట్ మామయ్య, కాస్త ఉప్పు తక్కువగా ఉందేమోనని వేశాను. ఏంటమ్మా ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? ఉప్పు వేయడానికి కూడా టెన్షన్ పడాలమ్మా అంటే అదేం లేదు మామయ్య. శరణ్య జ్వరం వచ్చిందా? లేదు మామయ్య, కాస్త నీరసంగా ఉంది మామయ్య, అందుకే అలా చెమటలు వచ్చేస్తున్నాయి. సరే అమ్మా, కాస్త రెస్ట్ తీసుకో. సరే మామయ్య, ఇప్పుడే అన్నం తీసుకెళ్ళి దర్శన్కి ఇచ్చేస్తాను. ఇక వెంటనే శరణ్య దర్శన్ దగ్గరికి వెళ్ళి, ఏవండి ఈ ప్లేట్ తీసుకోండి. ఏంటి ఈ ప్లేట్ తీసుకొని ఏం చేయాలి అంటే ఉత్తి ప్లేట్ని తిన్నామంటావా, అన్నం తినొద్దా? అంటే అది కాదండి. ఆపమ్మా ఆపు తల్లి, నువ్వేం మాట్లాడకు. ఇప్పుడు కనుక నేను ఒక మాట అంటే నువ్వు పది మాటలు అంటావు, అది విని ఓపిక నాకు లేదు. తెచ్చి ఇచ్చావు కదా, ఇక్కడి నుంచి వెళ్ళిపో. అంటే అది కాదండి, అత్తయ్య వాళ్ళు కూడా భోజనం చేస్తున్నారు, ఇప్పుడు నేను వెళ్తే అసలు ఏం జరుగుతుంది అడుగుతారు. మీరు భోజనం చేసేదాకా ఉండి అప్పుడు వెళ్తానండి. అంటే మా అమ్మకు తెలవడానికా మనమిద్దరం ప్రేమగా ఉంటున్నామని, ఇద్దరం ఒకరినొకరు తిప్పించుకుంటున్నామని తెలవడానికా? అవును, నువ్వెందుకు అన్నం తీసుకుని వచ్చావు? పిలిస్తే నేనే వచ్చి తినేవాడిని కదా. అసలు నీ చేతులతో నీ ఏది ఇచ్చినా నాకు తినబుద్ధి కాదు. అసలు నువ్వు ఇచ్చిన దాన్ని నేను తిననే తినను.
అనుకుంటూ దర్శన్ ప్లేట్ని పక్కన పెట్టేసరికి శరణ్య ఇంకా టెన్షన్ పడిపోతుంది. ఇక శరణ్య టెన్షన్ పడుతూ, ఇప్పుడు నేను ఏం చేయాలి? నా భర్త అన్నం తింటేనే నా మాట వింటాడని చెప్పారు. ఓ దేవుడా, ఎలాగైనా నా భర్త అన్నం తినేలా చేయండి. నా భర్తను ఎలాగైనా దక్కించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలైనా సరే, ఆఖరికి చావడానికైనా నేను వెనకాడను. తండ్రి, ఏదో ఒకటి చేసి నా భర్త అన్నం తినేలా చేయి అని శరణ్య తన మనసులో అనుకుంటూ ఉండగా, ఏయ్ ఏంటి ఏమైంది, ఏం ఆలోచిస్తున్నా? నేను అన్నం తినకపోతే ఎందుకు టెన్షన్ పడిపోతున్నావు? కొంప తీసి ఈ అన్నంలో ఏమైనా మందు పెట్టావా ఏంటి? అంటే నిన్ను తిడుతున్నానని నీ దగ్గరికి రావట్లేదని ఎవరి దగ్గరికైనా వెళ్ళి నా మొగుడు నా మాట వినేలా చేయమని దగ్గరికి వెళ్ళావా? నువ్వు అదే చేసుంటావు, అందుకే టెన్షన్ పడిపోతున్నావు కదా, నాకు తెలుసు శరణ్య. వెంటనే శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయినా నేను వెళ్ళి మందు తెచ్చినట్టు మందు కలిపినట్టు దర్శన్కి ఎలా తెలుసు? ఏ ఏమైంది నీకు? నేను ఏదో జోక్గా అన్నా కానీ ప్రతిదీ సీరియస్గానే తీసుకుంటావా? ప్రతిసారి ఆలోచనలోనే పడిపోతావా? ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్తే నేను మనశ్శాంతిగా అన్నం తింటాను. వెళ్ళమ్మ వెళ్ళు, చాలా ఆకలిగా ఉంది, చెప్పాను కదా నువ్వు వెళ్తే తింటానని. అలా అనేసరికి శరణ్య సంతోషంతో వెళ్ళిపోతుంది. ఇక శరణ్య నవ్వడం చూసి లీలావతి వెంటనే, ఏంటి శరణ్య పొద్దున్నేమో టెన్షన్ పడిపోతూ ఉన్నావు, మరి ఇప్పుడేంటి చాలా సంతోషంగా ఉన్నావు? ఓహో, దర్శన్ నీతో జోక్స్ చేశాడా? అంటే అది అత్తయ్య. అవునత్తయ్య. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, అన్నంలో కలిపిన మందు దర్శన్ తింటాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.